Lions Club of Warangal Darshan ఆధ్వర్యంలో సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా పలువురు గురువులను Warangal Darshan చైర్మన్ రమేష్ బాబు ఆధ్వర్యంలో సన్మానించారు.
For giving me this opportunity to speak few words on this Teachers' Day occasion. As Teachers' Day is a very great day for the teachers, and it is celebrated as the birthday of Dr. S. Radhakrishnan, who was the second president of India. And his birthday is celebrated as Teachers' Day, as teachers should get an honor on this day, and everyone should respect the teacher, and all the teachers and the students, those who are in our future generations, they should take a nice good thought from the teachers and respect the teachers as we are respecting and we are reminding our teachers now when we are a teacher. Thank you for giving me this opportunity.
నమస్కారం అండి. ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సందర్భంగా మనం teachers day జరుపుకుంటున్నాము. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు 1888లో తమిళనాడులోని తిరుత్తణి అనే గ్రామంలో సెప్టెంబర్ 5th జన్మించారు. అతను ఉన్నతంగా చిన్నప్పటి నుంచి ఆలోచిస్తూ స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ చాలా పేద కుటుంబంలో పుట్టినప్పటికీ ఎన్నో అవరోధాలు, ఎన్నో అడ్డంకులు దాటుకుని ఒక మంచి ఉన్నత స్థితికి వెళ్ళిపోయారు. అతని బేసిక్ వృత్తి ఉపాధ్యాయ వృత్తి. ఆ ఉపాధ్యాయ వృత్తిలో అనేక సంవత్సరాలు కొనసాగారు. ఎన్నో వేల మందికి విద్యాదానం చేశారు. ఎంతోమంది గొప్ప గొప్ప విద్యార్థులను తీర్చిదిద్దారు. ఆ విద్య సంబంధించిన కోర్సు అయిపోయిన తర్వాత అతను రాజకీయాలకు ఎంటర్ అయ్యారు. రాజకీయాలలో సారు రాష్ట్రపతి స్థాయి వరకు, అంటే భారతదేశంలో ఎన్ని రకాల స్థాయిలు ఉంటాయో, అంటే బేసిక్ కార్పొరేటర్ నుంచి మొదలు పెడితే మనకు మంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, అంటే భారతదేశంలో అత్యున్నత స్థాయి అయిన రాష్ట్రపతి స్థాయికి చేరిన ఆ వ్యక్తిని ఒకసారి ఒక విలేకరు అడిగారు, ఎందుకు మీరు ఇంతగా ఎన్నో పొజిషన్స్ అధిరోహించారు, మీరు టీచర్గా ఉన్నారు, పాలిటిక్స్లో చేశారు, మీరు మినిస్టర్గా ఉన్నారు, రాష్ట్రపతి అయ్యారు, భారతదేశంలో ఉన్న అన్ని రకాల పదవులు అధిరోహించారు, ఇందులో మీకు ఏ పదవి బాగా నచ్చింది, ఎందుకు నచ్చింది అని అడిగితే అప్పుడు ఒకటే మాట చెప్పాడు, నేను ఎన్నిట్లో అడుగుపెట్టినా ఎంత ఎదిగినా నాకు సంతృప్తి ఇచ్చింది కేవలం ఉపాధ్యాయ వృత్తి మాత్రమే.
ముందుగా టీచర్లందరికీ శుభాకాంక్షలు. ఈరోజు సెప్టెంబర్ 5వ తారీఖు టీచర్లను గౌరవించుకునే రోజు. సో ఈరోజు మా Warangal Darshan క్లబ్ తరపున టీచర్లను గౌరవించుకోవడం జరిగింది. టీచర్లు అంటే మనకు స్టూడెంట్స్కి సెకండ్ పేరెంట్స్ లాంటి వాళ్ళు. సో వాళ్ళకు రెస్పెక్ట్ అనేది ఈరోజు సెప్టెంబర్ 5th నాడైనా వాళ్ళను గౌరవించుకొని వాళ్ళ మార్గంలో మనం ముందు పోవాలని Warangal Darshan ప్రెసిడెంట్గా నేను కోరుకుంటున్నాను.